Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో ఉలవ మొలకల సాంబార్ చూపిస్తున్నాను. ఇది అన్నం, చపాతీ, రాగి సంగట్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇది తింటూ ఉంటే మటన్ కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా దీనికోసం ముందుగా నేను ఇక్కడ మొలకలు తీసుకున్నాను. ఈ మొలకలు వచ్చేసి ఇలా స్ప్రౌట్స్ మేకర్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుంది. 1 ఇయర్ నుంచి ఇందులోనే వేసుకుంటున్నాను. నార్మల్ క్లాత్లో కన్నా కూడా ఇందులో చక్కగా వస్తాయి. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి మిక్స్డ్ ఫ్రూట్స్. ఇలా అన్నిటిని కూడా మిక్స్ చేసుకుని వేసుకున్నాను. ఇవి మాకు అలవాటు ఉంది, అలాగే పిల్లలు కూడా డైలీ ఇస్తూనే ఉంటాను. సెకండ్ వన్ వచ్చేసి ఉలవలు. చూసారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, క్లాత్లో వేసినా కూడా అంత పర్ఫెక్ట్గా రావు. అలాగే థర్డ్ వన్ వచ్చేసి అలసందలు. ఈ రెండింటికన్నా కూడా అలసందలు ఇంకా చక్కగా వచ్చాయి చూసారా. సో ఈ విధంగా ఇలా చేసి పెట్టుకున్నారనుకుంటే ఒక 1 వీక్కి సరిపడా మొలకల్ని ఒక 3 సార్లు వండుకుని తినొచ్చండి. హెల్త్కి చాలా మంచిది కాబట్టి నేనైతే అలాగే తింటాను. ఇప్పుడు ఇందులోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక అరకప్పు దాకా పచ్చి కొబ్బరి, ఒక గడ్డ వెల్లుల్లి, ఒక 2 ఇంచుల దాకా అల్లం ముక్కలు, ఒక 5-6 లవంగాలు, ఒక 2 ఇంచుల దాకా చెక్క, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా కొత్తిమీర పొడి వేసుకుని ఇదంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ అయ్యాక ఇందులోనే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ సోంపు, ఒకటి ఇలాచి, అలాగే ఒకటి బిర్యానీ ఆకు వేసుకుని వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన ఉల్లిపాయ ఒక 2 వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను ఒక 30 సెకండ్స్ వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు, లైట్గా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటాలు ఒక 2 వేసుకుంటున్నాను. టమాటాలు త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఈ టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మొలకలు వేసుకుంటున్నాను. అందులో నుంచి తీసుకుని ఇవి వచ్చేసి ఒక 2 సార్లు బాగా కడిగి వేసుకోండి. ఎందుకంటే బాగా నాని ఈ మొలకలు అనేవి కొంచెం జిగురుగా ఉండి అదొక రకమైన స్మెల్ వస్తూ ఉంటాయండి. అందుకని ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసుకుని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇందులోకి తరిగిన బంగాళదుంప పెద్ద సైజు ఒకటి వేసుకున్నాను. వేసుకుని ఇది అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప అయితే ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఆ తర్వాత ఇందులోకి 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి, 1.5 స్పూన్ వరకు కారం పొడి వేసుకుంటున్నాను. వేసుకున్నాక నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని వేసుకోండి, మసాలా వేస్ట్ కాకుండా ఉంటుంది. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అన్నిటిని కూడా పచ్చి వేసాం కాబట్టి ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సో ఈ విధంగా పచ్చివాసన పోయాక గ్రేవీకి సరిపడా వాటర్ని ఒక 2 గ్లాసుల వరకు వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీ చూడండి. ఇదైతే నాకైతే కొంచెం చిక్కగా అనిపిస్తుంది. ఒక 5 విజిల్స్ పెట్టుకుంటాం కాబట్టి వాటర్ అనేవి అబ్జర్వ్ చేస్తుంది, అందుకని ఇంకొక పావు కప్పు వరకు వేసుకుంటున్నాను. సో వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఆ తర్వాత దీనికి కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ ఉడికించుకున్నారనుకోండి, మొలకలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి. సో ఈ విధంగా 5 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే సాఫ్ట్గా కూడా ఉడికిపోయాయండి. కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉంటేనే అన్నం చపాతీ రొట్టెలోకి చాలా బాగుంటుంది. Thank you.